Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. ఈరోజు నేను పిల్లలకి ఎంతో ఇష్టమైన మరమరాల లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికోసం ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. రెండే రెండు పదార్థాలు కావలసినవి. ఒకటేమో మరమరాలు, మనకి సాల్ట్ లేని తీసుకోవాలి. అలాగే రెండోది బెల్లము. ఈ బెల్లంని ఇలా తురుముగా చేసుకోవాలండి. రెండు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను వంద గ్రాముల మరమరాలకి. ముందుగా మరమరాలని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వేయించండి. అలా వేయిస్తే క్రిస్పీగా బాగా ఉంటాయి తినేటప్పుడు. క్రిస్పీగా వేయించుకున్నాక తర్వాత మనము స్టవ్ పైన బెల్లం పెట్టుకొని ఒక యాభై గ్రాముల వాటర్ పోసానండి. అది వేడయ్యాక కరుగుతుంది కదా, ఆ కరిగిన దాన్ని వడపోసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఏమన్నా అందులో చెత్త కానీ ఏదన్నా ఉన్నా కానీ పోతుందండి. ఆ వడపోసుకున్నాక తర్వాత మనం పాకం ఎలా పట్టాలంటే అలా కొంచెం నీళ్ళలో వేస్తే ముద్దగా రావాలండి. గట్టి పాకము వచ్చేంత వరకు పట్టండి. తీగ పాకం అయితే తొందరగా ముద్ద రాదండి. అందుకే ఇలా ముద్ద గట్టిగా కావాలంటే ముద్ద పాకం రావాలి. అలా పాకం వచ్చాక మరమరాలని అందులో పాకంలో వేసి మిక్స్ చేయండి, బాగా మిక్స్ చేయండి. ఇలా ముద్ద కట్టుతుంది అని అనుకున్నాక అన్నీ ఉండలు వేడివేడిగా ఉన్నప్పుడే చుట్టేసుకొని ఒక టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే టెన్ డేస్ వరకైనా బాగుంటుందండి. Thank you for watching. Please subscribe.